పార్టీకి మీకే వస్తుంది ఈ శ్రీధర్ బాబు గారు. అంటే ఇందిరాగాంధీ గారి మీద ఆనాడు షా కమిషన్ వేస్తే కాంగ్రెస్ పార్టీ దేశమంతా గగ్గోలు చేయొచ్చు, ధర్నాలు చేయొచ్చు, షా కమిషన్ వ్యతిరేకిస్తూ ర్యాలీలు తీయొచ్చు. ఆ రోజు షాను మీరు ఏ రకంగా తిట్టారో మొత్తం కటింగ్స్ ఉన్నాయి, చదవమంటే చదువుతా, మొత్తం తెచ్చిన, కానీ టైం లేదని నేను పోవట్లేదు. షా కమి ఆ రోజు షా కమిషన్ ప్రణబ్ ముఖర్జీ గారి మీద, ఇందిరాగాంధీ గారి మీద వేస్తే దేశం మొత్తం కాంగ్రెస్ నాయకులు ఏమేం మాట్లాడినరో, షా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఏ రకంగా దుర్భాషలాడారో చదవమంటే చదివి వినిపిస్తా.
హరీష్ రావు గారు
బట్ నేను సబ్జెక్టులకు బోదలుచుకున్నా.
మాట్లాడండి, మీరు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, సబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడండి.
అయితే అధ్యక్ష, I just I before I going to subject ఇంకొక రెండు విషయాలు చెప్పి సబ్జెక్టులకు పోతా అధ్యక్ష. అయితే ఆ రోజు షా కమిషన్ వేసింది దేని మీద అధ్యక్ష? ఎమర్జెన్సీ పాలన మీద విచారణ జరిపింది.
హరీష్ రావు గారు కాదు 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 మీరు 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 సబ్జెక్టు మాట్లాడండి, మీరు మీరు సబ్జెక్టు మాట్లాడండి.
విచారణ జరిపింది ఎవరు అధ్యక్ష?
ఇప్పుడు మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పినారు, మీరు అందకపోకుండా మీరు టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? మీరు సబ్జెక్ట్ మాట్లాడండి. హరీష్ రావు గారు మాట్లాడండి,
ఇప్పుడు స్పీకర్ సార్, ఇవాళ మీరు ఎజెండాలో పెట్టిందే ఘోష్ కమిషన్ నివేదిక.
మీరు
So that's why I'm talking on the commission. ఇది సబ్జెక్ట్ కాకపోతే ఏంది? ఆనాడు ఆనాటి ఆనాడు విచారణ దేని మీద?
మాట్లాడండి.
ఎమర్జెన్సీ పాలన మీద. చేసింది ఎవరు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అధ్యక్ష. అయినా కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన తీర్పును ఆ రోజు తప్పు పట్టింది అధ్యక్ష. వాళ్ళు చేస్తే రైట్ అట. మరి ఈ రోజు దేని మీద అధ్యక్ష? తెలంగాణ రైతుల కష్టాలు తీర్చే కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రపూరితంగా వేసిన కమిషన్, విధి విధానాలను కాలరాస్తూ చట్టాన్ని తుంగలో తొక్కుతూ ప్రతివాదనలకు అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా ఇచ్చిన రిపోర్ట్ను మేం తప్పు పట్టడం కరెక్ట్ కాదు అని శ్రీధర్ బాబు గారు మాకు సుద్దులు చెప్తా ఉన్నాడు. అధ్యక్ష, మీపై వేసిన కమిషన్లు మీరు వ్యతిరేకిస్తే తప్పు కాదు, కానీ మేం వ్యతిరేకిస్తే తప్ప. అధ్యక్ష, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆ షా కమిషన్ ఆ రోజు ఇందిరాగాంధీ గారికి ఎయిట్ బి కింద నోటీస్ ఇచ్చింది. కానీ ఆ ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పి ఢిల్లీ హైకోర్టుకు ఆనాడు ఇందిరాగాంధీ గారు వెళ్తే ఏడు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాడు Delhi high court eight B procedural lapses ఉందని చెప్పి షా కమిషన్ రిపోర్ట్ను రద్దు చేసింది, కొట్టివేయడం జరిగింది. అధ్యక్ష, ఇక సరే కాంగ్రెస్ గురించి ఇందిరాగాంధీ గారి గురించి చెప్పిన, మా బీజేపీ మిత్రులకు కూడా చెప్పాలి. ఎల్కే అద్వానీ గారి ఆ రోజు బాబ్రీ మసీద్ కూలిపోయినప్పుడు డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల తొంభై రెండు నాడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా లిబ్రహన్ కమిషన్ వేయడం జరిగింది. ఆ రోజు అద్వానీ గారి మీద, మురళీ మనోహర్ జోషి గారి మీద పివి నరసింహారావు గారి ప్రభుత్వం లిబ్రహన్ కమిషన్ వేస్తే ఇది భారతదేశంలో ఒక రికార్డు. ఈ కమిషన్ పదిహేడు సంవత్సరాలు నడిచింది. నలభై ఎనిమిది సార్లు ఈ కమిషన్కు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. పదిహేడేళ్లు శోధించి శోధించి రిపోర్ట్ ఇచ్చారు. పదిహేడేళ్ల తర్వాత రిపోర్ట్ ఇస్తే ఆనాడు వాళ్ళ మీద కమిషన్ వేస్తే బీజేపీ నాయకులు ఇది అన్యాయం, మా మీద కమిషన్ వేస్తారా, ఇది రాజకీయ కక్ష సాధింపు, ఇది కుట్ర అని చెప్పి ఆ రోజు బీజేపీ కూడా దేశవ్యాప్తంగా ధర్నాలు చేసింది. ఇందిరాగాంధీ గారి మీద వేస్తే కాంగ్రెస్ ఇది కుట్ర, ఇది రాజకీయ ప్రేరేపితం అన్నారు. బీజేపీ మీద వేస్తే ఇది కుట్ర, రాజకీయ ప్రేరేపితము అన్నారు. మరి మా మీద వేసింది కూడా ఇది రాజకీయ ప్రేరేపితం, ఇది కుట్ర మాత్రమే. అధ్యక్ష, ఫైనల్ గా ఏం జరిగింది?
మీరు మాట్లాడండి
ఆ రోజు లిబ్రహన్ కమిషన్, బస్ మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడండి, మీకు మాట్లాడేటప్పుడు మాట్లాడండి.
తర్వాత మా మీకు ఇస్తానండి మాట్లాడు.
లిబ్రహన్ కమిషన్ రిపోర్ట్ కూడా ఏమైందంటే అధ్యక్ష, ఎయిట్ బి కింద ఆ రోజు ప్రొసీజర్ సరిగ్గా ఫాలో కాలేదని ఆనాడు అద్వానీ గారి మీద, మురళీ మనోహర్ జోషి గారి మీద వేసినటువంటి దాన్ని ఆ రోజు కోర్టు కొట్టివేసింది. సో ఎప్పుడైనా కూడా ప్రొసీజర్ ఫాలో కాకపోతే nineteen fifty fifty two commissioner act కింద అధ్యక్ష ఇవి నిలబడవు. అందువల్ల ఇప్పుడు ఘోష్ కమిషన్ రిపోర్టు కూడా ఇది డెఫినెట్ గా కోర్టుకు ఎప్పుడైతే ఎయిట్ బి ఎయిట్ సి ఇవ్వలేదని అర్థమవుతుందో ఈ రిపోర్ట్.
మంత్రి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు.
Speaker sir speaker sir speaker sir గౌరవ సభ్యులు, సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారికి, మీరు కోర్టు కేసులు దాని గురించి ఇప్పుడు మాట్లాడదామే కాదు, మీరు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు దాని ద్వారా రాష్ట్రానికి లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అక్రమాలకు అవినీతులు పాడుపడి ఈరోజు దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు ఈ కేసుల విషయం ఇవన్నీ అంటే నువ్వు కోర్టు పరంగా కోర్టుకు పోయి స్టే తెచ్చుకోను, ఘోష్ కమిటీని రద్దు చేసో, నువ్వు శిక్ష తప్పించుకోవాలనో ఏదో చూస్తున్నట్టు నువ్వు మాట్లాడుతున్నట్టు నాకు అర్థమైంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మేడిగడ్డ ఇవన్నీ అక్కడ ఎక్స్పర్ట్ చెప్పిన దాన్ని కాదని తుమ్మిడిగడ్డ దగ్గర మొదలుపెట్టిన ప్రాజెక్టుని ఎప్పుడో కంప్లీట్ అయ్యే ప్రాజెక్ట్ అది కాంగ్రెస్ గవర్నమెంట్లో మొదలుపెట్టి ఇప్పటి వరకల్లా చేవెళ్ళ వరకు నీళ్ళు వచ్చి పచ్చగా పారి ప్రాజెక్ట్ అది. ఆ దాన్ని ఆపి మీరు కమిషన్ల కోసం కిందికి పోయి మూడు లిఫ్టులు తీసుకొచ్చి మళ్ళీ కిందికి నీళ్ళు వదిలిపెట్టాలి. నేను ఒకటి చెప్తున్నా ఎగ్జాంపుల్, నాకు పొరపాటు గ్రహపాటు మరొక్కసారి ఇట్లా ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే కింద పోలవరం దాకా మూడు లిఫ్ట్ పెట్టి మళ్ళీ లక్ష కోట్లు దోసుకుంటుండే వీళ్ళు. నేను ఒకటే అడుగుతున్నా, ఒకటే మీరు క్లియర్గా ఈ సబ్జెక్ట్ మీద రండి. అది రేపు వచ్చినప్పుడు మళ్ళీ రేపు సెషన్లను ఈ ఘోష్ కమిటీలు ఏ ఏ కేసులు జరిగినాయి, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఏం జరిగినాయి, ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు దీంట్లో అవినీతి జరిగింది, మేడిగడ్డ కుంగిందా లేదా, అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏమిచ్చింది, ఈ మిగిలిన రెండింటికి కూడా మేము గ్యారెంటీ ఇవ్వలేము, ఎప్పుడు పోతే తెలవలేము అని క్లియర్ కట్ ఎన్డీఎస్సీ రిపోర్ట్ ఉంది. దాని మీద మాట్లాడటానికి ఇంత సీరియస్ సబ్జెక్ట్ని మీరు ఎక్కడో తీసుకెళ్ళి డైవర్ట్ చేసి మీరు తప్పించుకోలేరు. మీరు మీరు ఘోష్ కమిటీ కాదు కదా, ప్రజలు ప్రజలు శిక్షించరు. ఎన్నికల ముందు జరిగిన దాన్ని కానీ కాళేశ్వరం చేసిన అక్రమాల మీద ప్రజలు ఆల్రెడీ శిక్షించును, మీరు అనుభవిస్తున్నారు, అప్పులపాలు చేసిండ్రు, అప్పుల రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నప్పుడే శిక్ష మీకు లోబడ లోబడ అనుభవిస్తున్నారు. ఇలా కొత్త రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నారు. మీరు దాని మీద మాట్లాడని దాని మీద మాట్లాడమని హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు సబ్జెక్టుకి రండి. ఈ ఘోష్ కమిటీలు పాత రిపోర్ట్లు అన్ని నైన్టీన్ ఫార్టీ ఒకరి నైన్టీన్ ఫార్టీ సెవెన్కి వెళ్ళి జరిగిన జడ్జిమెంట్లు కోర్టు కోర్టు మీద పోయి కేసు రద్దు మీరు ఘోష్ కమిటీని రద్దు చేయించుకోవాలి, అది రద్దు దాని మీద మాట్లాడుతున్నారు. మీరు తప్పు చేసింది కాబట్టి మీరు తప్పు తప్పు చేసింది కాబట్టి తప్పు చేసింది కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారు. మీరు మీరు దాని మీద రండి. మేడిగడ్డ ఆ కాళేశ్వరం అన్నారు, మీరు ఎట్లా ఏ విధంగా చేసిండ్రు, దాంతో నిరుపయోగం చేసి ఇవాళ పదకొండు వేలు ఆల్రెడీ ఖర్చు పెట్టి మా చేవెళ్ళ రంగారెడ్డి ప్రజలు ఇంత హైట్లో ఉంటే ఇప్పటివరకల్లా పచ్చ భారీ ప్రాజెక్టుని వాళ్ళ కడుపు కాడ వాళ్ళ మొత్తం నోటి కాడ బుక్కలు లాక్కొని మీ కమిషన్ల కోసం ప్రాజెక్టులను కింద పెట్టి ఈరోజు దాని మీద మాట్లాడుకుంటాను. మీరు మాట్లాడుతుంటే ఒక సీనియర్ సభ్యులు స్టేట్గా ఈ సబ్జెక్టుకి రండి, కాళేశ్వరం రండి, కొలాప్స్ అయింది, మా తప్పయింది, మా తప్పయింది, ఒక నిమిషం హరీష్ రావు, మా తప్పయింది, మా నాయకుడుకు ఎదురు చెప్పేది వాడు లేడు, ఆయననే ఆయననే సీఎం, ఆయననే చీఫ్ ఇంజనీర్, ప్రపంచంలో వింత కట్టిండు, వింత వింత కట్టినట్టే కట్టిండు, టూరిస్టులను తీసుకుపోయిండు, అది చూడకపోతే కూలి కూడా పోవడం జరిగింది. మీరే కట్టిండు, మీరే కూలగొట్టిండు. ఒక నిమిషం అధ్యక్ష, నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు పాలమూరు కూలీలు ఆ బండలతోని మొత్తం భుజాల మీద బండలు పలగొట్టి కడితే ఇప్పటికి ఒక్క దగ్గర క్రాక్ రాకుండా ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు అలాంటి ప్రాజెక్ట్ కట్టిన చరిత్ర ఉన్నది. నువ్వు హైదరాబాద్ అయితే దగ్గర మూడేళ్ళు కాకుండా ఐదేళ్ళు పడుతుంది, తొందర ఏమున్నది నీకు? ఎక్కడ ఎక్కడ కట్టాలో తెలియదు ప్రాజెక్టు. ఇంజనీర్లు వద్దన్నారు, వద్దన్న దగ్గర కట్టాం మేడిగడ్డ కూలగొట్టినావు, దాన్ని ఏం చేయాలో మాకు అర్థం కాక మేము ఏం చేయాలో ఆలోచించుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఎట్లా చేయాలి? రేపు మూడు కూలిపోతే వాడు. అందుకని ఏది పడితే అది మాట్లాడకుండా స్ట్రేట్గా సబ్జెక్ట్ రావాలని గౌరవనీయులు హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నా. దీని మీద మీరు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు, ఆ తర్వాత ఇరిగేషన్ మినిస్టర్ లేడు రాష్ట్రానికి. ఐదేళ్ళు సీఎం గారే ఇరిగేషన్ మినిస్టరు, ఐదేళ్ళు మీరు ఉన్నారు కదా, దాని మీద మీరు స్ట్రేట్గా రమ్మని నా రిక్వెస్ట్. మీరు కోర్టు కేసులు పోకాలంటే తర్వాత మాట్లాడదాం, నెక్స్ట్ సెషన్లో మాట్లాడదాం, మొత్తం లా లా మొత్తం కూడా కేసులు మాట్లాడదాం.
హరీష్ రావు గారు.
సరే అధ్యక్ష, కోర్టు కేసు గురించి మాట్లాడొద్దు అంటున్నారు. మరి కోర్టుకు ఇందిరాగాంధీ గారు ఎందుకు పోయినరు? ప్రణబ్ ముఖర్జీ గారు ఎందుకు పోయినరు?
మళ్ళీ సబ్జెక్ట్ ఎందుకు హరీశ్రావు గారు, మీరు మాట్లాడండి
సో ఎవరైనా తన సహజ న్యాయాన్ని పాటించినప్పుడు, తన హక్కులకు భంగం వాటిల్లినప్పుడు వెళ్ళేటువంటి అవకాశం ఎవరికైనా ఉంటుంది అధ్యక్ష. అండ్ ఉత్తమ్ గారు కూడా మాట్లాడుతూ కోర్టుకు మీరు వెళ్ళినప్పుడు అసెంబ్లీలో చర్చించొద్దని కోర్టుకు వెళ్లారని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు. We never said that. మేము ఈ కేసును, ఈ రిపోర్ట్ను క్వాష్ చేయమని వెళ్ళాం తప్ప అసెంబ్లీలో చర్చిద్దాం అనేటువంటి విషయాన్ని
మాట్లాడండి మాట్లాడండి మీరు మాట్లాడండి మాట్లాడండి. ఇరిగేషన్ మినిస్టర్ గారు
స్పీకర్ సార్, మీరు వేసిన స్పెసిఫిక్ ఇష్యూ మేమేమో క్యాబినెట్లో చర్చించి అసెంబ్లీలో చర్చించి వే ఫార్వర్డ్ పోతాం మేమన్నాం. మీరు ఏమన్నారు? అసలు ఇంటరిమ్ స్టే అడిగినరు. శాసనసభలో కూడా శాసనసభలో చర్చ ఉండకూడదు, శాసనసభలో చర్చ ఉండకూడదు అని మీరు ఆ కోర్టులో ప్లే చేసుకున్నారు.
మాట్లాడండి. హరీశ్రావు గారు
ఉత్తమ్ గారు పాపం సరిగా ప్రిపేర్ కానట్టున్నాడు. Let him check the report. Me advocate general phone చేసి తెప్పించుకోండి, నా పిటిషన్ తెప్పించుకొని చదువుకోండి. Come prepared. మీరు చెప్పినవన్నీ కూడా చాలా అబద్ధాలున్నాయి. I come to you. So గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్దలు మాట్లాడుతూ, వెంకన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, హరీష్ రావు గారు మీరు సబ్జెక్ట్ మాట్లాడండి, మాట మార్చొద్దు అన్నారు. మాట మార్చుడు కోమటిరెడ్డి వెంకన్నకు అలవాటు ఉంటుంది తప్ప నాకు ఉండదు.
మాట్లాడండి హరీశ్రావు సబ్జెక్ట్ మాట్లాడండి.
విషయం చెప్పాలి. మీరు అనుమతిస్తే మీరు అనుమతిస్తే అధ్యక్ష, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద మాట్లాడిన వీడియో తెచ్చాను. ఒక్క నిమిషం ఆ వీడియో చూపిస్తాను.
కరెక్ట్ కాదు కదా అది, మీరు ఎట్లా చేస్తారండి అది?
అరే ఇదే వెంకటరెడ్డి గారు ఈ చరిత్రలో కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టు లేనే లేదు అని వెంకటరెడ్డి గారు మాట్లాడారు.
అట్లా కాదు కదా, మీరు ఎట్లా మాట్లాడతారు? ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇస్తాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
kcr గారు
మీరు వీడియోలో ఇక్కడ ప్రదర్శన రూలింగ్ ఉందండి, మీరు మళ్ళీ వీడియోలో ప్రదర్శిస్తే ఎట్లా? మీరు సబ్జెక్టు మాట్లాడమని చెప్పినారు, మళ్ళీ వీడియోలు ప్రదర్శిస్తే ఎట్లా? మీరు ఇలా మీరు వీడియోలు ప్రదర్శిస్తే ఎట్లా?
తెలంగాణ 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 కోసం నేను ఉద్యమం చేసి రాజీనామా చేసి నిరాహార చేస్తున్నప్పుడు kcr గారు, ఇదే హరీష్ రావు గారు, రా మా రామన్న గారు, కేటీఆర్ గారు, ఇతర శాసనం వచ్చి తెలంగాణ గురించి నేను చేసినవన్నీ కూడా చెప్పిండ్రు.
మాట్లాడండి
తెలంగాణ ఎట్లా వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇచ్చిందో వాళ్ళు కూడా చెప్పిండ్రు. సోనియా గాంధీ గారు దేవత ఇదే ఇక్కడే కూర్చొని ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని సోనియా గారు kcr గారు kcr గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి ముఖ్యమంత్రిగా మొదటి సభలో ఒక మాట అని ఎవరు ఎవరు చెప్పినా చెప్పకపోయినా సోనియా గాంధీ తెలంగాణ దేవత. సోనియా గాంధీ లేకుంటే సోనియా గాంధీ లేకుంటే తెలంగాణ ఎప్పటికీ వచ్చేది కాదని అంతకుముందు పద్నాలుగు పద్నాలుగు మంది వీళ్ళ కుటుంబ సభ్యులు హరీష్ రావు గారిని తీసుకుపోలే, వాళ్ళు హరీష్ రావు గారిని తీసుకుపోలే. పద్నాలుగు మందులు మా నాయకురాలు సోనియా గాంధీ గారు కలిసి వారి కాళ్ళు మొక్కి మీరు తెలంగాణ దేవత తల్లి అని చెప్పి అన్నది మీరే గారా? అలాంటి వీడియోలు చూపించమంటారు నన్ను? మీరు ఎన్ని మాట్లాడిన తర్వాత తర్వాత సోనియా గాంధీ బలిదేవత అని మాట్లాడింది. అందుకనే వీడియోలు ఎలక్ట్రానిక్ కాదు, మీరు సమయం సమయం చేయకుండా ఇప్పటికే ఇప్పటికే లక్ష కోట్ల రూపాయలు ఆరు లక్షల కోట్ల అప్పులు చేసి దాని వడ్డీలకే ఆరు వేల కోట్లు కడుతూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, అప్పుడు మేము మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఎట్లా పూర్తి చేయాలి, అప్పులు ఎట్లా తీర్పాలి, రాష్ట్రాన్ని తెలంగాణ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీకంటే మీకంటే మాకు బాధ్యత ఎక్కువ ఉన్నది. మీకు బాధ్యత లేదు, మీకు తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ పాత్ర లేదు. ఉంటే ఇవాళ కాళేశ్వరంలో kcr గారు ఎందుకు రారు? ఇవాళ బీసీల గురించి రిజర్వేషన్ ఇంత ఇంత పెద్ద ఇష్యూ ఉంటాయి. ప్లస్ కాళేశ్వరం కట్టిన నాయకుడు ఇవాళ నిజంగా ప్రజా ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
మళ్ళీ మాట్లాడండి వెంకయ్య గారు. మాట్లాడండి
నడుస్తుంది, హౌస్ నడుస్తుంది. మీ ద్వారా మీ ద్వారా kcr గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు, ఆయనని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు సభకు రండి, కాళేశ్వరంలో మీ పాత్ర మీ ఏందో చెప్పండి సార్. ఒకటి సార్, ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ్యత ప్రధాన ప్రతిపక్షానికి ఉంటుంది. మా భట్టి గారు ఐదుగురు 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 ఎమ్మెల్యేలు పెట్టుకొని ఐదు సంవత్సరాలు మీరు మైక్ ఇచ్చినా లేకున్నా కొట్లాడినా లేదా ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి గారు ఉదాహరణ తీసుకోండి. ఖర్గే గారు నలభై నాలుగు మంది అధికార మాకు ప్రతిపక్ష హోదా రాలే. లోక్సభలో లోక్సభలో అప్పుడు మళ్ళా అధీర్ రంజన్ గారు పోయినసారి మేము ఎంపీగా, నేను మా గౌరవ సీఎం గారు ఉత్తమ్ గారు ఎంపీగా ఉండే, అధికార పక్షం లేకుండా ప్రతిరోజు ప్రజా సమస్యల మీద దేశంలో సమస్యల మీద కొట్లాడినాం. ఇవాళ ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మంది సభ్యులుండి ప్రధాన ప్రతిపక్షం రాకపోవడు నిజంగా మీరు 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 చెప్పేది మీరు తెలంగాణ గురించి మాట్లాడతారా? ప్రధాన ప్రతిపక్షం ఫామ్ హౌస్లో కూర్చుంటారు, మీరు వచ్చేమో చట్టాల గురించి మాట్లాడతారు. ఇది చాలా మంచి పద్ధతి కాదు. ప్రజలని ఇలా kcr గారు ప్రజలను అవమానపరుస్తున్నాడు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండి సభకు రాకపోవడం ప్రజలని అవమానపరుస్తున్నాడు. ఎంత అంత పెద్ద బాధ్యత పెట్టుకొని ఇలా హరీష్ రావు గారికి ఏం పోస్ట్ అంత? డిప్యూటీ లీడరా, సిఎల్పి సెక్రటరీనా? అసలు మీ కార్యవర్గం ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు నేను అందుకనే kcr చెప్తున్నా, మీ ద్వారా మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, రండి. తప్పైతే నా తప్పైంది, మేడిగడ్డ నా సొంత నిర్ణయం తప్పైంది, క్షమించండి అని చెప్పండి, తెలంగాణ ప్రజలు కోరమని చెప్పండి. అంతే తప్ప ఏది పడితే అది మాట్లాడి మీరు వీడియోలు ఉన్నాయంటే నా దగ్గర కూడా ఉన్నాయి. సోనియా గాంధీ మా దేవత, సోనియా గాంధీ పుణ్యాన్ని తెలంగాణ వచ్చింది, అందుకే నా కాలు మొక్కినాం, ఇలాంటి చాలా చూపిస్తాను నేను.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
ఇక సార్ మీరు అన్నట్టు నేను వీడియో మీరు అనుమతిస్తే చూపిస్తా అన్న తప్ప నేను చూపించే ప్రయత్నం చేయలే. I I seek your permission. సరే అధ్యక్ష, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆనాడు kcr గారు అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ప్రజెంటేషన్ ఇస్తే మా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు,
హరీష్ రావు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ఒక ఒక్కరి మీరు మీ సమయాన్ని మీరు సద్వినియోగం చేయాలని నా రిక్వెస్ట్. మీకు ఇచ్చినటువంటి సమయంలో మీరు సబ్జెక్టు మాట్లాడండి. మీరు ఇది కావడం వల్ల డివిజన్ కావడం వల్ల సబ్జెక్ట్ పోతుంది. దయచేసి మీరు సబ్జెక్ట్ మాట్లాడండి. ఎందుకు డివిజన్ అవుతున్నారు? సబ్జెక్ట్ మాట్లాడండి.
సార్ నేను సబ్జెక్ట్ గురించే మాట్లాడుతున్నా. ఇప్పుడు మంత్రి గారు లేచి నా మీద ఇరవై నిమిషాలు మాట్లాడితే నేను రెండు నిమిషాలనే చెప్పుకోవాలి కదా సార్. మీరే అనవసరంగా ఇప్పటికీ ఐదు సార్లు డిస్టర్బెన్స్ అయింది నాకు. ఇప్పుడు ఇదే వెంకటరెడ్డి గారు ఆనాడు kcr గారు కాళేశ్వరం ప్రజెంటేషన్ ఇస్తే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రిపేర్ అయ్యి రాలేదని పోయిండు, ఇది కరెక్ట్ కాదు, మాట్లాడేది ఉండే, kcr అద్భుతంగా పనిచేసిండు, కాళేశ్వరం ప్రాజెక్టు చాలా గొప్ప.
మీరు ఎందుకు ఓపెన్ మినిస్టర్ గారు ఇరిగేషన్
స్పీకర్ సార్, హరీష్ రావు గారు హద్దు దాటుతున్నాడు. మీ మీ లిమిట్లో ఉండండి. జ- జరగలేదు సంఘటన, అట్లా జరగలేదు. మీరు అట్లా కాదు. సిగ్గుండాలే. లక్ష కోట్లు తే- లక్ష కోట్ల ప్రాజెక్టు నాశనం చేసి ఇంకా నవ్వుతున్నావు మీదకని, ఇంకా నవ్వుతున్నావు. సిగ్గుండాలి నీకు.
మాట్లాడండి,
ఎనీవే సార్, పాపం దొరికిపోయినరు, ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది, ఆన్సర్ లేదు, ఫ్రస్ట్రేషన్ లో పోతుండు మా ఉత్తమ్ అన్న.
మాట్లాడండి, మాట్లాడండి.
I can understand his frustration. Anyway I will leave it to them. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కళ్ళ ముందు కనబడ్డది, ప్రజలు కూడా చూసిండ్రు సార్. అయితే విషయం ఏంటంటే అధ్యక్ష, no I will come to the subject. సరే, ఎనీవే చరిత్ర కాలం అన్ని విషయాలు తేలుస్తుంది. ఈ రిపోర్ట్ అయితే కోర్టు ముందు ఎట్లా నిలబడదు కాక నిలబడదు. బట్ ఈ రిపోర్ట్ అసలు ఎంత డొల్ల రిపోర్టో, ఎంత చెత్త రిపోర్టో చెప్పే ప్రయత్నం చేస్తా అధ్యక్ష. ఈరోజు ప్లీజ్ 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 మీ మీ కొద్దిగా కొద్దిగా సైలెంట్ ఉందాం ప్లీజ్ ప్లీజ్. అధ్యక్ష, రిపోర్ట్లో ఏం చెప్పారు? The construction of barrage is shifted from Tummidihatti to Medigadda does not appear to be sincere and honest అనే పదాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చదివి వినిపించారు. ఏ కమిషన్ చెప్పింది అని చెప్పారు. అంటే ఈ చెత్త రిపోర్ట్ అని ఎందుకు చెప్తున్నానో ఇప్పుడు I will explain now how trash this is. అయితే అధ్యక్ష, హైడ్రాలజీ విభాగం చెప్పిన లెక్కల ప్రకారంగా మీరు ఏదైతే నూట అరవై టీఎంసీల నీళ్లు అక్కడ తీసుకోవాలనుకుంటున్నారో ఆ నీళ్లు అక్కడ లేవు అని ఎవరు చెప్పారు? కేంద్ర జల సంఘం చెప్పింది. Central Water Commission dated eighteen two two thousand fifteen. I will read out the letter. ఇది నాది కాదు, సెంట్రల్ వాటర్ కమిషన్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన letter. Eighteen two two thousand ఫిఫ్టీన్లో ఏం చెప్పారు ఈ లెటర్లో? In case in case there arises a need for release of ecological flows as one of the condition in general being imposed nowadays by M O E F, wherein thirty percent monsoon flows, twenty-five percent non-monsoon, twenty percent in lean season, corresponding to seventy-five percent dependability year being advocated to be released. Under such circumstances, the proposed diversion of one hundred sixty T M C water may not be available for utilization. The strategy to meet out planned utilizations under such circumstances may be clearly brought out. అంటే ఇది పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పదిహేను అధ్యక్ష. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి అధ్యక్ష. మే మా ప్రభుత్వం ఏర్పడ్డది జూన్ రెండు వేల పద్నాలుగు. ఆ ఎనిమిది నెలల కాలంలో నీళ్ల మంత్రిగా నేను మహారాష్ట్రకు వెళ్ళి ఆనాటి మహారాష్ట్ర కాంగ్రెస్ మంత్రి ముషరఫ్ వారిని నేను కలిసి మాట్లాడాను. అయ్యా మాకు తెలంగాణ వచ్చింది, మేము ప్రాణహిత కట్టుకుంటాము, మాకు అనుమతి ఇవ్వండి అంటే, ఏ మీరు మర్చిపోండి, ఆనాడు ఢిల్లీలో కాంగ్రెస్, ఏపీలో కాంగ్రెస్, మహారాష్ట్రలో కాంగ్రెస్, మా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడే ఏడు సంవత్సరాలు అడుగుతూనే మేము దీనికి అనుమతి ఇవ్వలేదు, మా రాష్ట్రంలో తీవ్ర వ్యతిరేకత ఉన్నది, మేము అనుమతిచ్చే ప్రశ్నే లేదు అని చెప్పి ఆనాటి కాంగ్రెస్ మంత్రి ముషరాఫ్ గారు చెప్పారు. సరే, ఎలక్షన్స్ అయినాయి, ఆరు నెలల తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ కొత్త బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే నాటి ఇరిగేషన్ బీజేపీ మంత్రి దగ్గరికి కూడా నేను వెళ్ళాను. అయ్యా మేము ఇక్కడ కట్టుకుంటాం, కొత్త రాష్ట్రం నీళ్ల కోసం ఉద్యమం జరిగింది, దయచేసి మాకు అనుమతి ఇవ్వండి నూట యాభై రెండు మీటర్లలో అంటే ఆయన కూడా సమస్య లేదు, మేము ఒప్పుకునే ప్రశ్నే లేదన్నారు. Then kcr గారు స్వయంగా మహారాష్ట్రకు వెళ్ళి మహారాష్ట్ర ముఖ్యమంత్రిని అన్ని రకాల ప్రయత్నం చేసిన, ఆనాటి గవర్నర్ విద్యాసాగర్ రావు గారి సమక్షంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా, నేను దీని మీద పోరాటం చేసినా, అరెస్ట్లైనము, మేము ఒప్పుకునే ప్రశ్నే లేదు అని చెప్పి మహారాష్ట్ర తేల్చి చెప్పింది. చెప్పడమే కాదు, లెటర్ కూడా రాశారు. I read out that letter. So.